Aditya degree colleges leading companies లో ten thousand plus placements with thirteen point five lakhs highest package.
Palnadu జిల్లా క్రోసూరు మండలం ఎర్రబాలెంలో కన్న కొడుకునే కడతీర్చిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఎక్కడ తన ఆస్తిలో వాటా ఇవ్వాల్సి వస్తుందో అనే కొడుకుని చంపి కాలువలో పూడ్చాడు ఓ కర్కశ తండ్రి. అచ్చంపేట మండలం పుట్లగూడెం గ్రామానికి చెందిన భూక్యా వెంకటేశ్వర్లు నాయక్ ఇద్దరు భార్యలు. గొర్రెలు మేకలు మేపుకునే వెంకటేశ్వర్లు నాయక్ మొదటి భార్య కోటేశ్వరమ్మతో ఇరవై ఏళ్ల కిందట వివాహమైంది. వారిద్దరికీ మంగ్యా నాయక్ అనే పంతొమ్మిదేళ్ల కుమారుడు కూడా ఉన్నాడు. కొంతకాలం క్రితమే వెంకటేశ్వర్లు నాయక్ కోటేశ్వరమ్మతో విడాకులు తీసుకున్నాడు. ఆ తర్వాత ప్రమీల అనే మహిళను పెళ్లి చేసుకున్నాడు. అయితే మొదటి భార్య కుమారుడు మంగ్యా నాయక్ తండ్రి వద్దనే ఉండేవాడు. తన కొడుకు ఎక్కడ తన ఆస్తిలో వాటా ఇవ్వాల్సి వస్తుంది అనే భయంతో పది రోజుల కిందట వెంకటేశ్వర నాయక్ తన కొడుకును మంగ్యా నాయక్ను చంపి కాలువలో పూడ్చేశాడు. ఈ విషయం గురించి ఆలస్యంగా తెలుసుకున్న బంధువులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా వెంకటేశ్వర నాయక్ నేరాన్ని అంగీకరించాడు. ఆ తర్వాత మాంగ్యా నాయక్ మృతదేహాన్ని వెలికితీసి పోస్ట్ మార్టం కోసం పంపించారు. విచారణలో భాగంగా పోలీసులు సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్న సమయంలో వెంకటేశ్వర్లు నాయక్పై బంధువులు దాడి చేశారు. అడ్డుకోబోయిన పోలీసులపైన బంధువులు దాడికి పాల్పడినట్లు కనిపిస్తోంది. దీంతో ఒక్కసారిగా అక్కడ ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ప్రతిరోజు దారుణాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. సొంత తండ్రే, కన్న తండ్రే కుమారుణ్ణి, తన కడుపును పుట్టినటువంటి కుమారుణ్ణి ఆస్తి కోసం, ఆస్తిలో భాగం ఇవ్వాల్సి వస్తుందనేటువంటి ఒక చిన్న కారణంతో ఇంత దారుణానికి ఒడికట్టడం నిజంగా కుటుంబం మొత్తం అంతా కూడా విలువల్లాడుతుంది. మాంగ్యా నాయక్ ఎవరైతే చనిపోయారో చనిపోయినటువంటి మాంగ్యా నాయక్ సంబంధించినటువంటి కుటుంబం అంతా కూడా ఏకమై చంపినటువంటి తండ్రి వెంకటేశ్వర నాయక్ మీద ఒక్కసారిగా దాడికి దిగారు. సొంత తండ్రే, ఇన్నాళ్లు పెంచినటువంటి తండ్రే మొదటి భార్యకు విడాకులిచ్చినా దూరంగా ఉన్నా కొడుకు మీద ప్రేమతోనే కొడుకుని ఇన్ని రోజులు చూసుకుంటున్నాడు అంటూ భావించినటువంటి ఆ కుటుంబం బంధువులందరూ కూడా అలాంటి తండ్రే ఎవరికీ అనుమానం రాకుండా ఆస్తిలో వాటా ఇవ్వాల్సి వస్తుందనేటువంటి ఒకే ఒక్క కారణంతో పేగు తెంచుకొని పుట్టిన, రక్తం పంచుకొని పుట్టిన ఈ జన్మకు కారకుడైన తండ్రే సొంత బిడ్డను ఇంత దారుణంగా, ఇంత పాశవికంగా, ఇంత కిరాతకంగా చంపి ఎవరికీ అనుమానం రాకుండా పూడ్చిపెట్టినటువంటి సంఘటన తెలుసుకున్న ప్రతి ఒక్కరూ, ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ వెంకటేశ్వర్లు నాయకుని ఏం చేయాలి, ఇలాంటి తండ్రిని ఏ తండ్రి అయినా కష్టపడి రెక్కలు వంచుకొని బిడ్డల కోసం ఒక్కొక్క రూపాయి రూపాయి కూడబెట్టి ఆస్తుల్ని ఇవ్వాలని భావిస్తాడు. రెండో పెళ్లి చేసుకొని రెండో పెళ్లి చేసుకున్నటువంటి ఆ బిడ్డలకు ఎక్కడ ఆస్తి పూర్తిగా దక్కదో అనేటువంటి ఏకైక కారణంతో ఇన్నాళ్ళు పెంచుకున్న మొదటి భార్యని వదిలేసిన తన కొడుకు మీద ఉన్న ప్రేమతో ఇన్నాళ్ళు పెంచి పెద్ద చేసినటువంటి ఆ తండ్రే ఇంత దారుణంగా చంపడాన్ని ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. సమాజం ఎటుపోతుంది? తండ్రి కొడుకుల బంధం ఏమవుతుంది? తల్లిదండ్రులంటే ఈ సమాజంలో దేవునితో సమానం, దైవంతో సమానం. కొడుకుల ఆస్తి కోసం తండ్రిని చంపినటువంటి ఎన్నో ఘటనలు చూసాం, ఎన్నో ఉదంతాలు చూసాం. కానీ అదే ఆస్తిని కొడుకుకి ఇవ్వాల్సి వస్తుందన్నటువంటి కారణంతో, వాటా ఇవ్వాల్సి వస్తుంది, పంచాల్సి వస్తుందంట అనేటువంటి కారణంతో ఇంత దారుణంగా చంపినటువంటి తండ్రి నాకు తెలిసి బహుశా ఎక్కడా ఉండరేమో. ఇలాంటి తండ్రులను ఏం చేయాలి? ఇలాంటి తండ్రిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి.